నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. ఈవీఎంలు ధ్వంసం చేసిన ఘటనతో ఆయన ఇప్పటివరకు చేసిన అరాచకాలన్నీ ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇంతకాలం ఆయన ఏ విధంగా ఏజెంట్లను, ప్రజలను బెదిరించి దాడులు చేసి ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారో అందరికీ అవగతమైంది. ఈసారి కూడా అదే తరహాలో విధ్వంసం సృష్టించి గెలవాలనుకున్న పిన్నెల్లికి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. ఏకంగా పోలింగ్ బూత్లోకి వెళ్లి ఈవీఎంను పగలగొట్టి ఆ తర్వాత పోలీసులు కళ్ళుగప్పి విదేశాలకు చెక్కేసిన పిన్నెల్లి బాగోతాలన్నీ బయటపడుతున్నాయి. గత ఎన్నికల్లోనూ పిన్నెల్ల తన అనుచరులతో ఇలాగే బెదిరించారని స్థానికులు చెప్తున్నారు. ఈ 5 ఏళ్లలో పిన్నెల్ల అరాచకాలకు అంతే లేకుండా పోయిందని మండిపడుతున్నారు. పోలింగ్ కేంద్రంలో ఓటర్లను తరిమి కొట్టడం, ఎవరు ఎదురు తిరిగినా వారిపై దాడులకు తెగబట్టం, TDP ఏజెంట్లపైన హత్యాయత్నం చేయడం లాంటి ఘటనలతో పల్నాడులో ఎమ్మెల్యే భీతవాహ వాతావరణం సృష్టించారు. ఇంత జరిగినా పోలీసులు సిఎస్ చోద్యం చూడటం, ఈసీ వైఫల్యం వెరసి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది లేకుండా పోయింది. దీంతో ప్రజల ప్రాణాలకు భద్రత కరువైంది. ఇప్పుడే పరిస్థితి ఇలా ఉంటే కౌంటింగ్ రోజు వైసీపీ ఇంకెన్ని దారుణాలకు పాల్పడుతుందోననే భయాందోళనలో పల్నాడు ప్రజలు ఉన్నారు. వైసీపీ ఓటమి ఖాయమని సర్వే నివేదికలు కుండబద్దలుగొట్టేశాయి. దీంతో ఓటమి భయంతో వైసీపీ నేతలు విధ్వంసం సృష్టిస్తున్నారు. నిఘా వర్గాలు సైతం ప్రభుత్వాన్ని హెచ్చరించాయి. సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరించాలని, అవాంఛనీయ ఘటనలు లేకుండా చూడాలని అలర్ట్ చేశాయి. అయితే రాష్ట్రంలో ఇప్పటికే పరిస్థితి అదుపు తప్పటం, రానున్న రోజుల్లో ఏం జరుగుతుందోనన్న ఆందోళన ప్రజల్లో నెలకొంది. మరోవైపు వైసీపీ గూండాల దాడులపైన TDP తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఫిర్యాదులు చేసినా పోలీసులు పట్టించుకోకపోవడంపై తీవ్రంగా మండిపడుతుంది. రౌడీ ఎమ్మెల్యేలు పెంచి పోషిస్తున్న జగన్ పైన చర్యలు తీసుకోవాలని, వైసీపీ బ్యాచ్ని బ్యాన్ చేయాలని ప్రజలు, ప్రతిపక్షాల నుంచి డిమాండ్లు వస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. Friends, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. Please support to Meta News.